ముంబై నటి కేసులో దిమ్మ తిరిగే ట్విస్ట్, కూటమికి షాకింగ్ షేకింగ్ న్యూస్. ముంబై సినీ నటి kadambari jethwani కేసులో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ పరువు మొత్తం పోయిందని వినుకొండ టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సంచలన వ్యాఖ్యలు చేశారు. ముంబై నటి జెత్వానీ విషయంలో వైసీపీ నాయకుల భజన చేస్తూ చట్టానికి రాజ్యాంగానికి విరుద్ధంగా కొంతమంది అధికారులు పనిచేశారని, ఐపీఎస్ అధికారులు దుర్మార్గంగా వ్యవహరించారని ఆయన మండిపడ్డారు. వైసీపీ హయాంలో తాడేపల్లిలోని దొంగల బ్యాచ్ కోసం కొందరు పోలీస్ అధికారులు సిగ్గు లేకుండా పనిచేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ముంబై నటి జెత్వానీ వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్ని, కాంతి రాణా టాటా ముగ్గురు అధికారులు ఐపీఎస్ శిక్షణలో ఏం నేర్చుకున్నారో అర్థం కావడం లేదని, బహుశా వాళ్ళు ఐపీఎస్ శిక్షణ మర్చిపోయి వైసీపీ దగ్గర శిక్షణ తీసుకున్నట్లు ఉందని టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మండిపడ్డారు. మరొక పక్క ముంబై నటి kadambari jethwani వేధింపుల వ్యవహారంలో ఇవాళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులతో పాటు కింది స్థాయి సిబ్బంది కూడా ఇప్పటికే సస్పెండ్ అయ్యారు. వీరిపై తదుపరి చర్యలకు ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో వారు ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారించారు. దీంతో ఇందులో ఒకరైన ఓ ఐపీఎస్ అధికారి హైకోర్టును ఆశ్రయించారు. కాదంబరి జెత్వానీపై వేధింపుల వ్యవహారంలో ఇప్పటికే సీనియర్ ఐపీఎస్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా టాటా, విశాల్ గున్నీని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. వీరిపై తదుపరి చర్యలకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీంతో వీరిలో ఒకరైన ఐపీఎస్ కాంతిరాణా టాటా ఇవాళ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ టాటా దాఖలు చేసుకున్న పిటిషన్పై హైకోర్టు స్పందించింది. కాదంబరి జెత్వానీపై వేధింపుల కేసులో అరెస్టు కాకుండా కాంతిరాణా టాటా దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరుపుతామని హైకోర్టు తెలిపింది. మరోవైపు కాదంబరి జెత్వానీపై వేధింపుల కేసులో వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ను పోలీసులు ఇవాళ అరెస్ట్ చేశారు. దీంతో ఆ తర్వాత నిందితులుగా ఉన్నట్లు భావిస్తున్న ముగ్గురు ఐపీఎస్లు అప్రమత్తమవుతున్నారు. వీరిలో ఒకరైన కాంతిరాణా టాటా ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడంతో ఇతర ఐపీఎస్లు కూడా అదే బాట పట్టే అవకాశం ఉంది. అదే జరిగితే వీరి పిటిషన్లపై హైకోర్టు ఎలా స్పందిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. అయితే వీరి పిటిషన్లు పరిశీలించిన తర్వాత వీరికి కోర్టు ముందస్తు బెయిల్ వచ్చే అవకాశం ఉందని వైసీపీ భావిస్తోంది. ముంబై నటి కేసులో కావాలని వైసీపీ నాయకులను ఇరికించిన కూటమి ప్రభుత్వానికి ఇది ఊహించిన ట్విస్ట్ అని, వారికి ఇది పెద్ద షాకింగ్ న్యూస్ అని ఆ పార్టీ నేతలు కొందరు వ్యాఖ్యానించారు.